దైవ సేవకులను అపహాస్యము చేయకూడదు. రెండోది, మనము శరీర సంబంధమైన సాధకమే కాదు కానీ ఆత్మ సంబంధమైన దేవభక్తికి సంబంధించిన విషయములో సాధకాన్ని కలిగి ఉంటే అది ఇప్పటి జీవము విషయములో, రాబో జీవము విషయములో వాగ్దానముతో కూడినది కనుక అన్ని విషయాలలో ప్రయోజనకరంగా ఉంటుంది. మూడవది, మన ఉద్దేశం సరైనదై ఉండాలి. దైవ సేవకుడి నుంచి ఆశించమన్నాడు కదా అని చెప్పి ఎందుకు ఆశించాడు ఆయన? నీకంటే నేను గొప్ప అనిపించుకోవాలని ఆశించలా. వీళ్ళ ఉద్దేశం ఏంది, తన ఉద్దేశం ఏంది, సీమోను ఉద్దేశం ఏంది? వాళ్ళు చేతుల నుంచి ప్రార్థన చేస్తే జరిగింది, నేను కూడా చేస్తే జరగాల. కొంతమంది చెబుతుంటారు, పాస్టర్ గారు మా అమ్మాయి మందిరంలో నువ్వు ఏం చూసిద్దో, ఇంటికి పోయినాక మా అందరికి సాయంత్రం అదే చేసిద్ది పాస్టర్ గారు, నువ్వు పెట్టినట్టు నెత్తిని చేపెట్టి అంటుంది పాస్టర్ గారు. ఈ పిల్ల చేష్టాలు చేయటానికి కాదు, అవునా? ఈ పిల్ల చేష్టాలు చేయటానికి కాదు. ఇప్పుడు సీమోను పరిస్థితి ఏంది? మీరు చేతుల నుంచి ఆత్మను పొందుకుంటున్నారు, నేను కూడా చేతులు పెట్టాలా, నేను కూడా చేతులు ఉంచాలా, నేను కూడా చేతులు ఉంచిన వారు ఆత్మను పొందాలా, ఆ అధికారం నాకు ఇవ్వండి.